Praise Lord, హల్లెలూయా. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము 17వ వచనము. కీడు చేయుట మానుడి, మేలు చేయు నేర్చుకొనుడి. న్యాయము జాగ్రత్తగా విచారించుడి, హింసింపబడు వానిని విడిపించుడి, తండ్రి లేని వానికి న్యాయము తీర్చుడి, విధవరాళ్ళ పక్షముగా వాదించుడి. హల్లెలూయా. చూడు, ఇక్కడ ఏమని రాయబడిందంటే, దేవుని గ్రంథములో దినము, విశ్రాంతి దినము రోజు దేవుడు మనతో ఏమైనా మాట్లాడుతున్నాడంటే, ఇకో ఆ యెషయా గ్రంథము 1వ అధ్యాయం 17వ వచనములో, కీడు చేయుట మానుడి, మేలు చేయ నేర్చుకొనుడి అన్నాడు. హల్లెలూయా. చూడు, కీడు చేయుట మానుకోవాల. అంతకుముందు మనం ఏదైనా ఎవరి మీద ఎవరైనా కొంచెం పన్నాగాలు పొంది అనేక మంది కీడు చేసి వాళ్ళు బాధ పెట్టుంటే, ఇవన్నీ మీరు దేవుని కృపలో దేవుని వాక్యంతో మీతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? కీడు చేయుట మానుడి, మేలు చేయ నేర్చుకొనుడి అన్నాడు. హల్లెలూయా. చూడు, కీడంటే ఎలాంటిదంటే ఒకరిని బాధ పెట్టడం, ఒకరి ధనము దోచుకోవడం, అనేక మందిని నానా రకాలుగా ఇబ్బంది పెట్టడం, అది ఎన్ని సాతాను క్రియలు, ఎన్ని బాధ పెట్టేది అంతా కూడా సాతాను క్రియలు. వాటన్నిటిని నువ్వు మానుకో అంటున్నాడు ఈరోజు ఈ దినము దేవుడు మీతో. హల్లెలూయా. ఇంకో మేలు చేయడం అంటే ఒకరి పట్ల ఒకరు కలిసిమెలిసిగా ఉండడము, ఒకరి పట్ల ఒకరు సహాయం చేసుకోవడము, ఒకరి పట్ల ఒకరు దేవుణ్ణి కలుసుకొని దేవుణ్ణి ఆరాధించుకుని దేవుని కృపలో ముందెళ్ళడం, ఇవన్నీ ఒకరి పట్ల ఒకరు మేలు చేసుకోవడం. అందుకనే దేవుడు ఈ దినము కీడు చేయుట మానుడి, మేలు చేయు నేర్చుకొనుడి అన్నాడు. హల్లెలూయా. తర్వాత ఏమన్నాడంటే, న్యాయము జాగ్రత్తగా విచారించుడి, హింసించుబడు వానిని విడిపించుడి అన్నాడు. హల్లెలూయా. చూడు, అనేక మంది బాధలో ఉంటారు. హల్లెలూయా. వాళ్ళ వాళ్ళకు తగినట్టు బాధలో ఉంటారు. అనేక అప్పుల బాధలో కొంతమంది ఉంటారు. అనేక అనారోగ్యాల బాధలో కొంతమంది ఉంటారు. అనేక చెప్పుకోలేనంత స్థితిలో అనేక వేదన పడుతూ, కుంగిపోతూ, బాధపడుతూ, నలిగిపోతూ, ఇంకా హాస్పిటల్ చూపించుకోవడానికి కూడా ధనం లేక ఆ స్థితిలో కూడా కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళ గురించి ఏం చేయాలంట? మనము మేలు చేయ నేర్చుకోవాలంట. హల్లెలూయా. చూడు, న్యాయమును జాగ్రత్తగా విచారించి చూడుడి, హింసించుబడు వానిని విడిపించుడి. అది బాధ అయినా, అది అనారోగ్యమైన వాడు అన్యాయంగా ఉంటే, న్యాయం కోసం వాడు పోరాడుతుంటే, వాడిని అదిమేస్తుంటే, వాడి కోసం వెళ్ళి మనం నిలబడాలి, న్యాయం కోసం నిలబడాలి. ఎందుకంటే అన్యాయం కోసం మనం నిలబడడం ఇవన్నీ దేవునికి విరోధమైన పనులు కాబట్టి మనం న్యాయం కోసం నిలబడాలి. అదే వాడికి అన్యాయంగా వాడు బాధపడుతుంటే, వాడు ధనం లేకుంటే కుంగిపోతా హాస్పిటల్ చూపించుకోలేకుంటే వీలైతే కొంచెం సహాయం చేయి. ఎందుకంటే న్యాయం పరంగా పో, లేదంటే వాడు బాధ పెట్టమాక. హల్లెలూయా. అందుకనే ఇకో ఏం చెప్తున్నాడంటే దేవుడు ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే, న్యాయమును జాగ్రత్తగా విచారించి చూడుడి, హింసించబడు వానిని విడిపించుడి అన్నాడు. ఇప్పుడు చాలా మంది, కొంతమంది ఏం చేస్తారంటే వాడిని బాధపెట్టి వాడినే జైలుకి పంపిస్తారు. చూడు, ఒకడు వాడినే తిట్టి వాడు ఒక మాట అంటే వాడినే మళ్ళీ జైలుకి పంపిస్తారు. ఎందుకని? వీడు లోకల, బయట వీడికి బుర్ర ఉంది, రాజకీయంలో పొలుకుడు ఉంది అనుకుని ఏం చేస్తారంటే అలా జైలుకి పంపించగలరు. కానీ దేవుని పక్షము కాదు, న్యాయమా కాదు. అందుకనే అలాంటి హింసించబడుతున్న వారిని అనేక వాళ్ళు అన్యాయంగా వాడిని, వాడి మీద నింద మోపి వాడిని బాధ పెట్టే వాళ్ళు పక్షమున జాగ్రత్తగా గమనించి ఇది కరెక్ట్, వీడు చేసే పని, నువ్వు చేసేది రాంగ్ అని నిలదీసినప్పుడు 10 మంది అప్పుడేం చేస్తారంటే వాళ్ళందరూ కూడా గమ్ముగా అయిపోతారు. న్యాయం పక్కే వీళ్ళు నిలబడుతున్నారని వాడు కూడా ఏం చేయలేరు, గమ్ముగా అయిపోతారు. అందుకని న్యాయమును జాగ్రత్తగా విచారించి చూడు అన్నాడు. హల్లెలూయా. చూడు, మరలా మరలా ఏమన్నాడంటే, తండ్రి లేని వానికి న్యాయము తీర్చుడి, విధవరాల పక్షముగా వాదించుడి అన్నాడు. హల్లెలూయా. చూడు, తండ్రి లేని అనాథలు ఉంటారు అనేక మంది. ఎందుకంటే వాళ్ళు ఆధారం ఉండదు వాళ్ళకి. వాళ్ళకి ఏం చేయాలి? మన తండ్రి లేని వాళ్ళకి సహాయం చేయాలి. ఇంకో ఒక పూటకి నీ చేతిలో గడిచిందా ఆహారం, ఒక పూటకి ఉందా, ఇవ్వు, సహాయం చేయి. లేదా కొంచెం సహకరించు. ఇక చదువుకి ఇబ్బంది పడుతున్నారా, అలాంటి దానికి ఏదో నీ తెలిసిన విధంగా ఏదో ఒక హాస్టల్లో, ఏదో ఒక స్కూల్లో, ఏదో ఒక వాళ్ళ ఇబ్బంది స్థితిని బట్టి సహాయం చేసి వాళ్ళు ఆదుకోవాలి, ఆదుకోవాలి. ఎందుకంటే తండ్రి లేని వారిని మనము ఆదరించాలి. చూడు, విధవరాల పక్షమున నిలబడు అన్నాడు. ఎందుకంటే విధవరాలుగా ఉంటే చాలా మందికి సులకన, చాలా మంది సులకన, భర్త లేదు, ఏం చేసి అడిగేవాడు ఎవడన్నా రకరకాలుగా ఉంటారు. అలాంటి అవి నలిగిపోయి భర్త లేక కుంగిపోయి అవి తీరుస్తున్నప్పుడు, ఆ బాధలో ఉన్నప్పుడు ఇంకా బాధపరచడము కరెక్ట్ కాదు. కాబట్టి అందుకనే వాళ్ళ పక్షముగా మనల్ని దేవుడు నిలబడమన్నాడు. ఎందుకంటే నలిగిపోతున్న వాళ్ళని మళ్ళా నలపకూడదు. ఆదరించి మేలు ప్రకారంగా నిలబెడితే వాళ్ళు ఆ బాధని మర్చిపోయి జీవితాన్ని కొనసాగించడానికి వాళ్ళు దేవుని మీద ఆధారపడి కొనసాగించుకుంటూ పోతుంటారు. హల్లెలూయా.
ఇంత మాటలు ఎందుకంటే దేవుడు ఈ దినము మనం ఎలా ఉండాలో మన అందరికీ ఎలా ఇలాగా మనం వాక్యం ద్వారా కూడా బోధిస్తా ఉన్నాడు. హల్లెలూయా.